ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please subscribe.
Hi friends, welcome back to Venuteja online sarees. ఈరోజు వీడియో వచ్చి లేటెస్ట్ మోడల్ శారీస్ అండి ఇవి. ఆఫ్ అండ్ ఆఫ్ టైప్ వస్తే క్యాట్లాగ్ శారీస్, బ్లౌజ్ అయితే వర్క్ బ్లౌజ్ వస్తుంది ఈ శారీస్కి. ఈ శారీస్ అయితే అంతకుముందు కూడా మన ఛానల్ తెప్పించాం, చాలా త్వరగా అయిపోతున్నాయండి ఇవి. వచ్చి బ్లూ కలర్ కాంబినేషన్లో సిల్వర్ కాంబినేషన్ ప్రింటింగ్ వస్తుందండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. ఆఫ్ అండ్ ఆఫ్ టైప్ వచ్చేసరికి మీకు శారీ చాలా లుక్ వస్తుంది. ఈ విధంగా వస్తుంది శారీ. కలర్స్ కాంబినేషన్స్ కూడా మంచి అండి, అన్ని సిక్స్ కలర్స్ వస్తాయి, అన్ని కూడా బాగుంటాయి. మీకు బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా టూ హ్యాండ్స్కి వర్క్ హెవీ వర్క్ ఇచ్చేసారు. వర్క్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చి ఆరెంజ్ కలర్ శారీ అండి. ఆరెంజ్ కలర్ డార్క్ లైట్ రెండు మిక్స్ కలర్స్ లో వస్తుంది. చాలా బాగుంటుంది బార్డర్ కాంబినేషన్ అంతా కూడా. మీకు సిల్వర్ లో వస్తుంది కాబట్టి శారీ అంతా కూడా మంచి లుక్ వస్తుంది. ఇది వచ్చి బ్లౌజ్ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి కేవలం ఏడు వందల యాభై రూపాయలు పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఎక్కడికైనా కూడా. ఇది వచ్చి గ్రీన్ కలర్ శారీ. అన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అందరూ కూడా వీడియో లైక్ చేసేయండి ఫస్ట్ అయితే. ఇది వచ్చి గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చేసింది. ఇది వచ్చి టమాటా కలర్ కాంబినేషన్ లో వస్తుందండి. పింక్ టమాటా మిక్స్ లో వస్తుంది. కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చి బ్లాక్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. Grey colour black colour combination వస్తుంది. బ్లౌజ్ అయితే బ్లాక్ లోనే వచ్చేసింది అంతా కూడా. గ్రే కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఇది ఇది బ్లౌజ్ అండి. లాస్ట్ కలర్ వచ్చేసి ఎల్లో కలర్. ఇది కూడా మెయిన్ కలర్, చాలా మంది అడుగుతున్నారు ఎల్లో కలర్ కూడా. ఈ విధంగా వస్తుంది. వీడియో ఎలా ఉందో నా కామెంట్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching.